జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేవి మనం ఎలా తెలుసుకుంటాము అంటే దీర్ఘకాలిక గ్రహ సంచారం చేసే గ్రహాల వల్ల మనం తెలుసుకుంటాం. దీర్ఘకాలిక అంటే సంవత్సరం పొడవుగా ఒకే రాశిలో ఉంటూ సంచారం చేయబోతున్న ఆ గ్రహాల నుంచి మనము ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము తెలుసుకుంటున్నాం. అంటే ముఖ్యంగా శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల నుంచి మనకి సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, గురుబలం ఉందా, శని బలం ఉందా, ఇలా మనము తెలుసుకుంటున్నాం. అంటే శని రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారడానికి. గురువు గారు ఒక సంవత్సరం ఒక అంటే ఒక రాశి నుంచి ఇంకొక సంవ ఇంకొక రాశికి మారడానికి ఒక సంవత్సరం పాటు తీసుకుంటున్నారు. రాహు కేతులు ఇద్దరు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారడానికి పద్దెనిమిది మాసాలు తీసుకుంటున్నారు. సి ఇక్కడ ముఖ్యంగా ఈ గోచార ఫలితాలు అంటే రాశి ఫలితాలు, రాశి ఫలితాల మీదే ఎక్కువ మంది డిపెండ్ అవుతున్నారు. మనకంటూ ఒక స్వజాతకం అనేది ఉంటుంది. ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది, చాలా బాగుంటుంది అని చెప్పినప్పటికీ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, మీరు చెప్పినట్లా జరగట్లేదు అని. సి ఎందుకు అంటే మీ జన్మ జాతకంలో ఏదైనా గ్రహదశ జరుగుతూ ఉన్నప్పుడు, ఏదైనా గ్రహదశ అంటే దుస్థానానికి సంబంధించిన గ్రహదశ జరుగుతూ ఉన్నప్పుడు, మీ జాతకంలో శని బలహీనపడ్డప్పుడు, అక్కడ గోచారంలో ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, అక్కడ అష్టవర్గ బిందులు తక్కువ ఇచ్చి ఉంటే ఆ ఫలితాలు అనేది పూర్తిగా రావు. దశాభుక్తి మనం మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ అనేది జరుగుతున్నది. ఆ వ్యక్తికి శని బలిష్టంగా ఉన్నాడు, మంచి స్థానాల మీద ఉన్నాడు, మంచి నక్షత్రం మీద ఉన్నాడు, సో బలిష్టంగా ఉన్నాడని అర్థం. ఆ దశ కొద్దిగా బాగా జరుగుతూ వెళ్తూ ఉంటుంది. అలా ఆ దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు సపోజ్ మధ్యకాలంలో కానీ లేదా ఎప్పుడైనా సరే ఆ దశాకాలం పీరియడ్లో ఏనాటి శని వచ్చినప్పుడు కొద్దిగా డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఏనాటి శని కదా, ఇక్కడ శని మహాదశ అంటే మీ జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు కాబట్టే ఏనాటి శని వచ్చినప్పటికీ కొద్దిగా డిస్టర్బెన్స్ ఫేస్ చేస్తారు. ఏనాటి శని వచ్చినప్పుడు అందరికీ ఇబ్బందులు రావు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అదే ఒక వ్యక్తి జాతకంలో శని బలహీనపడ్డాడు, పూర్తిగా బలహీనపడ్డాడు. అలా శని బలహీనపడినప్పుడు ఎలా ఉంటుంది అంటే భయము, ఉద్యోగం సరిగ్గా ఉండదు, ఉద్యోగం దొరికినా చేయలేకపోతూ ఉంటాము, ఉద్యోగంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి, ఏదో చిన్న ఉద్యోగము, శారీరకంగా ఎక్కువ కష్టపడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఉద్యోగంలో, చుట్టూ భయం ఏర్పడుతూ ఉంటుంది, ఆత్మవిశ్వాసం అనేది ఉండదు, ప్రతి ప్రతి విషయంలో ఆటంకాలు, సమాజంలో మనకి అవమానాలు జరుగుతూ ఉంటాయి శని బలహీనపడ్డప్పుడు. సి అలాంటి సిచ్యుయేషన్, అలాంటి జాతకుడు బలహీనపడిన ఒక శని మహాదశ జరుగుతూ ఉన్నప్పుడు ఏలాంటి శని వచ్చింది అంటే పూర్తిగా చాలా కష్టాలు వస్తే వచ్చేస్తూ ఉంటాయి.
అంటే మీ జాతకంలో శని బలిష్టంగా ఉన్నప్పుడు ఏనాటి శని వస్తే ఏదో కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయి. మీ జాతకంలో శని బలహీన పడినప్పుడు, ఆ దశ జరుగుతున్నప్పుడు ఆ సమయంలోనే ఏనాటి శని శని వచ్చింది అంటే పూర్తిగా డిస్టర్బెన్స్, చాలా ఇబ్బందులు, చాలా ఇబ్బందులు. ఇలా అండి అష్టవర్గ బిందువులు. తర్వాత ఏ దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి జరిగేటప్పుడు శని మహాదశ జరుగుతూ ఉంటే ఆ శని ఎక్కడున్నాడు? ఒకవేళ శని మహాదశ జరుగుతూ ఉంది, శని బలిష్టంగా ఉన్నాడు, సో లాభస్థానంలో శని వచ్చాడు అంటే చాలా మంచి ఫలితాలు. అర్థమైందా అండి? ఒకవేళ ఒక వ్యక్తి ఒక వ్యక్తి జాతకంలో శని బలహీనపడ్డాడు, శని మహాదశ జరుగుతూ ఉంటుంది, ఉద్యోగం లేక ఏ చిన్న ఉద్యోగం చేస్తూ కష్టపడుతూ చాలా మానసికంగా శారీరకంగా ఆత్మవిశ్వాసం లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో అలాంటి వ్యక్తికి శని మహాదశ అలాంటి వ్యక్తి జాతకంలో ఉన్న శని మహాదశ జరిగేటప్పుడు లాభస్థానంలో శని వచ్చి ఆ లాభస్థానంలో గోచారంలో, నేను చెప్తున్నది గోచారంలో శని వచ్చి అక్కడ గనక అష్టవర్గ బిందులు ఏ నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే, ఈవెన్ ఇక్కడ మీ జాతకంలో శని బలహీనపడి శని మహాదశ జరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ ఈ లాభస్థానంలో గోచారంలో శని వచ్చినప్పుడు మిమ్మల్ని గ్రాడ్యువల్లీ రైజ్ అయిపోతారు, మంచి ఉద్యోగం జరుగు దొరుకుతుంది ఆ సమయంలో. ఇది అండి, ఇలా మనం చూసుకోవాలి. ఇది మీకు అర్థమైందని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరిగింది. తర్వాత చాలామంది ఏనాటి శని, అష్టమ శని, పంచమ శని, చతుర్థ శని జరిగేటప్పుడు శనిదేవుడి దగ్గరికి వెళ్ళి కొన్ని దీపాలు పెట్టి వస్తూ ఉంటారు. సో అలా మనకి ఎక్కువ శని ఇంపాక్ట్, శని నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ జరిగేటప్పుడు కాలభైరవేశ్వరుని పూజించాలి, కాలభైరవేశ్వరుని ఎక్కువ తలుచుకోవాలి, కాలభైరవేశ్వరుడు టెంపుల్కి ఎక్కువ వెళ్ళాలి, కాలభైరవేశ్వరుడికి బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టాలి, నీలమణి వేసుకోవడము ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని, చతుర్థ శని జరిగేటప్పుడు ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉంటాడు. మళ్ళా మీరు శని దగ్గర శనిదేవుడి దగ్గరికి సంబంధించిన వస్తువులని వేసుకోవడము, నీలమణి, నల్లబట్టలు వేసుకోవడము ఇవన్నీ చేయకుండా మీరు కాలభైరవేశ్వర ఆరాధన చేయాలి. అప్పుడే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేది. సో గోచారంలో వచ్చినప్పుడు గురుబలం ఉంది, అయినా మాకు పెళ్లి కావట్లేదండి, మీరు గురుబలం ఉంది వివాహ యోగం అని చెప్తున్నారు, పెళ్లి కావట్లేదు. వై? మీ జాతకంలో చెడు గ్రహాల దశ జరుగుతున్నప్పుడు, సో నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ జరుగుతున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. అక్కడ మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. చిన్న చిన్న సింపుల్ రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయండి. చూడండి, అందరికీ హోమం వర్తించదు, అందరూ హోమం చేపించుకోగానే ఆ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. జంప్ స్టోన్ వేసుకోగానే కోట్లు సంపాదిస్తాము, this is fake, this is wrong sentence.
కొన్ని సింపుల్ రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడు అంటే ఏంటి? నీళ్లు, వాటర్. ఈ ఎండాకాలంలో వాటర్ అందించండి, లేని వాళ్ళకి వాటర్ ఇవ్వండి. ఎవరైనా వాటర్ అడిగితే కప్పులో పూర్తిగా ఇవ్వండి, అర్ధం సగం ఇవ్వకుండా. సో ఇది అండి, ఇలాంటి ఎగ్జాంపుల్ ఇలాంటి రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయి. ఆ ఆ గ్రహము జలతత్వ రాశిలో ఉందా, అగ్నితత్వ రాశిలో ఉందా, భూతత్వ రాశిలో ఉందా, వాయుతత్వ రాశిలో ఉందా చూసుకొని పరి మనము పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇది అండి. సో ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ శని భగవానుడు కుంభం కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. తర్వాత గురువు గారు మార్చ్ సారీ మే పదమూడవ తేదీ వృషభ రాశి నుంచి మిథునానికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక రాహు కేతులు మే పద్దెనిమిది తేదీ తర్వాత రాహు కుంభంలోకి, కేతు సింహంలోకి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఒక్కొక్కటే. ఇక తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ ముప్పై తేదీ తర్వాత శని సప్తమానికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. మే పదమూడవ తేదీ తర్వాత గురు భగవానుడు దశమానికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక రాహుకేతువులు ముఖ్యంగా మే పద్దెనిమిదవ తేదీ తర్వాత రాహు కుంభరాశి అంటే ఆరవ స్థానము, కేతు సింహరాశి అంటే పన్నెండవ స్థానంలో సంచారం చేయబోతున్నారు. ఈ సంవత్సరంలో కొద్దిగా రాహు బలం చాలా అద్భుతంగా ఉంది. శని కూడా మీకు మిశ్ర ఫలితాలు ఇస్తున్నాడని తెలుసుకోవచ్చు. అయితే ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి ఉద్యోగంలో కొద్దిగా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎక్కువ పని తక్కువ జీతం అన్నట్టుగా ఉంటుంది. ఉద్యోగం కొత్తగా ఉద్యోగానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎక్కువ పని అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే జీతం అనేది తక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారని తెలుసుకోవచ్చు. అయితే ఈ ఒక సంవత్సరంలో వ్యయస్థానంలో కేతు ఒక సంచారం అనేది కొద్దిగా నిద్ర లేని రాత్రులు, నిద్ర పట్టకపోవడం లాంటిది ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి. సప్తమ స్థానంలో ఉంటున్న శని వలన ముఖ్యంగా మీ భార్య లేదా మీ భర్త నేను చెప్పినట్టే వినాలి అన్నట్టుగా మీకు ప్రవర్తన చేస్తూ ఉంటారు. సో అయినంత మీరు వాళ్ళు చెప్పినట్టుగానే ఉండాలి ఈ సమయంలో. ఎస్ అనే ఒక మాట చాలు, అంతే, మీకు గొడవలు రాకుండా ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా అంతే. సరే మీరు ఏం చేసినా ఓకే అన్నట్టుగా మీరు అంటే అక్కడ గొడవలు రాకుండా ఉంటాయి. సో ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత వివాహ ప్రయత్నాలు కూడా కొద్దిగా విళంబము విళంబం అవడానికి, డిలే అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత ప్రయాణాలలో కూడా కొద్దిగా ఆటంకాలు అది ఏర్పడుతూ ఉంటాయి. ఏ ప్రయాణం అనుకున్నా కూడా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత అయితే ఇక్కడ ఏంటి ప్లస్ పాయింట్ ఏంటి అంటే కన్యా రాశి వాళ్ళకి గృహం విషయంలో అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఇల్లు కట్టుకోవాలి, కొనుగోలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా కళ అనేది నెరవేర నెరవేరడానికి నెరవేరడానికి అవకాశాలు వస్తాయని తెలుసుకోవచ్చు.
మొత్తానికి ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి పెద్దగా మేజర్గా డిస్టర్బెన్స్ ఏది అంటే జాబ్ రిలేటెడ్ ఉద్యోగం విషయంలోనే కొద్దిగా బర్డన్ను, ఆ టెన్షన్ను, ఆ ప్రెజర్ అనేది కనిపిస్తుంది. మిగతా అన్ని కూడా కొద్దిగా ఆర్థికంగా కూడా మిశ్ర ఫలితాలే ఉంటుంది. అంటే ఇక్కడ ఖర్చు ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. తర్వాత జాబ్లో కూడా మీకు పెద్దగా జీతాలు లాంటివి పెరగడం లాంటివి ఇక్కడ పెద్దగా ఉండవు. అయితే దశాభుక్తి మీరు మ్యాచ్ చేసుకోవాలి. దశాభుక్తి కనుక చూసుకున్నట్లయితే ఆ దశాభుక్తిలో ఏ దశాభుక్తి జరుగుతుంది, ఏ అంతర్భుక్తి జరుగుతుంది అది చూసుకొని మీరు ఫలితాలు అనేది తెలుసుకోవచ్చు. సప్తమ స్థానంలో ఉంటున్న శని వలన మేజర్గా మీకు డిస్టర్బెన్స్ అయితే రాదు. దశమ స్థానంలో ఉంటున్న గురువు వలన కూడా మీకు మేజర్గా డిస్టర్బెన్సెస్ అయితే రాదు. అయితే ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కడైనా కొత్త ఉద్యోగానికి జాయిన్ అయినప్పుడు మీ వెనకాల ఉండే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు తయారవుతూ ఉంటారు ఈ సమయంలో. తర్వాత ఉద్యోగంలో ఆర్థిక స్థితి అనేది పెద్దగా యోగించదు. అంతే తప్ప మీకు ఏదో అయిపోతుంది అన్నట్టుగా నెగిటివ్ అయితే కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇక్కడ కనిపించడం లేదు. అయితే సప్తమ స్థానంలో శని ఉంటున్నాడు. ఇప్పుడు అక్కడ మీ జన్మజాతకంలో మీనరాశిలో ఏదైనా గ్రహం ఉందా, శనికి శత్రుగ్రహము ఏ సూర్యుడో కుజుడో కేతో ఉంటే కొద్దిగా మీ భార్య లేదా మీ భర్త ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. కొన్ని గొడవలు కూడా అయ్యే సూచనలు ఉంటాయి. ఎందుకంటే శని శనికి శత్రుగ్రహాలు అక్కడ ఉన్నప్పుడు ఇద్దరు కలుసుకున్నప్పుడు కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే సూచనలు ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అక్కడ సప్తమ స్థానంలో ఏదైనా శనికి సంబంధించిన శనికి శత్రుగ్రహానికి సంబంధించిన గ్రహాలు ఏమైనా ఉన్నాయా అది మీరు చూసుకోండి. మిగతా అంతా కూడా మీకు పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే పెద్దగా రాదు. రాహు వలన కూడా ఆరవ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి అప్పులు చేయకండి అని మాత్రమే చెప్తున్నాను నేను. అప్పు చేసి బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి, అప్పు చేసి ఇవన్నీ చేయాలనేది మాత్రం మానుకుంటే మంచిది. ఎందుకంటే మనకి రాబోయే రోజుల్లో మళ్ళీ మీకు ఇబ్బంది వస్తుందనే ఒక విషయంలో మీకు తెలుస్తుంది, తెలియజేస్తున్నాను యాక్చువల్లీ. తర్వాత ఇక్కడ మెయిన్ ఇక్కడ సప్తమ స్థానంలో ఉంటున్న శని వలన కొద్దిగా వివాహం విషయంలో డిలే అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. వివాహంలో కొద్దిగా డిలే అవడానికి అవడానికి తర్వాత ఈ క్లోజ్ రిలేషన్స్తో క్లోజ్ రిలేషన్షిప్తో కొద్దిగా గొడవలు, కొద్దిగా కుటుంబంలో కూడా కొద్దిగా చికాకులు ఏర్పడము, గొడవలు లాంటివి కూడా అవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ కన్యా రాశులు తప్పనిసరిగా కాలభైరవేశ్వర ఆరాధన నెలకి వచ్చే రెండు సార్లు శని త్రయోదశి రోజు ఏదో ఒక త్రయోదశి రోజు శని ఈ యొక్క ఈశ్వరుడికి లేదా కాలభైరవేశ్వరుడికి ప్రదోష కాలంలో నువ్వుల నూనెతో, శుద్ధమైన నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకోండి. అమ్మవారికి ఎరుపు రంగుల పూలు ఇస్తూ ఉండండి. ఒక తొమ్మిది గురువారాల పాటు శనగలు బెల్లం కలిపి నానబెట్టిన శనగలు రాత్రిపూట నానబెట్టాలి, మెత్తగవ్వాలి కదా అవి. సో గురువారం ఉదయాన్నే బెల్లంతో కలిపి మెత్తగా పోయి ఉంటుంది, బెల్లంతో కలిపి రోడ్ సైడ్ ఉన్న ఎద్దులకి తినిపించడానికి ప్రయత్నాలు చేసుకోండి తొమ్మిది గురువారాలు. వీలైతే తొమ్మిది గురువారాలు కూడా అరటి పళ్ళని కొద్దిగా టెంపుల్లో, మీకు ఏదైనా టెంపుల్లో వెళ్ళి పంచి పంచిపెట్టడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.